చిన్న టెర్రస్ గార్డెన్లో అయితే చిన్న హార్వెస్ట్ ఉంది, చేసేద్దాం రండి. హాయ్ అందరికీ, welcome back to Anitha Vlogs. చామంతి వీడియోస్, షార్ట్ వీడియోస్ చూస్తే కనుక చాలా వీడియోస్ చేశాను, వెళ్ళి చూసేయండి. ఇవైతే నా ఫ్రెండ్స్ వెళ్ళిపోతారని మార్నింగ్ మార్నింగే హార్వెస్ట్ అయితే చేస్తున్నాం. వాళ్ళు వెళ్ళిపోయే టైం అయిపోయింది ఇంకా బస్కి. తమ్నెల్ని చూస్తే ఆ ఫోటో కూడా ఉండదు, అంటే అప్పటికే టైం అయిపోయింది. ఇగోండి చూస్తున్నారు కదా, ఇన్ని అయితే వచ్చాయి. తనైతే తీసుకెళ్ళిపోయింది ఇవి. ఏరేసి ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం తనకి. సరే మొక్కలు అయితే తీయాలి, తీసుకొని వెళ్తాననింది. అంటే వర్షాలు పడేటప్పుడే మొక్కలు వస్తాయి కదా చిన్నవి, మేమైతే అంట్లు అంటాం వాటిని. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. అయితే బచ్చల కూర సీడ్స్ చాలా ఎక్కువ వచ్చాయి, ఆకు కన్నా ఈ సీడ్స్ ఎక్కువ వచ్చాయి. చాలా రోజులు అయింది ఆకులు వచ్చి, అవి కూడా షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను నేను. ఇంకా ఈ సీడ్స్ అన్ని తీసేసి ఎండబెడదామని తీసాను, మొత్తం అన్ని ఏరేసాను. ఈ సీడ్స్ మీలో ఎవరికైనా కావాలి అంటే ఎండబెడతాను. నేను ఒక నెంబర్ అయితే చెప్తాను, దానికి వాట్సాప్ చేయండి, లేదా ఇన్స్టాలో ఇన్స్టా ఐడి చెప్తాను, ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఇవైతే ఎండిపోయినాక ఎవరికైనా ఇస్తాను. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం మీదే, నాకైతే ఎటువంటి డబ్బులు కూడా అవసరం లేదు, షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే కావాలి. ఈ సీడ్స్ అయితే ఎండబెడదాం అనేసి ఒక పక్కన అయితే పెట్టేసాను ప్లేట్లో. పుదీనా చాలా అంటే చాలా సార్లు, ఎన్నిసార్లు తెంపామో మాకే తెలియదు. అదైతే ఇంకా కొంచెం ఉందని చెప్పి హార్వెస్ట్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఫిష్ కర్రీ, చికెన్, మటన్ ఏం వండుకున్నా ఈ పుదీనా అయితే తెంపి ఫ్రెష్గా వేసుకుంటాము. అలాగని మొత్తం ఒకేసారి తెంపితే పచ్చడి చేసేసుకుంటాం. నాకన్నా మా ఎదురింటి అక్క అయితే చాలా సార్లు తెంపింది, ఎన్నిసార్లు పచ్చడి చేసిందంట. ఇది పుదీనా, కొత్తిమీర, టమాటా అయితే పచ్చడి చేస్తుంది తను. నాకన్నా ఎక్కువ తనే తెంపుతుంది. నేను ఎప్పుడైనా చికెన్, మటన్ అలాంటి వాటికి అయితే కొంచెం తెంపేసి ఫ్రెష్గా అయితే వేస్తుంటాను. అలానే పుదీనా రైస్ అయితే చాలా టైం చేశాను. ఎంతమందికి పుదీనా రైస్ ఇష్టమో కామెంట్ చేసేయండి. మీరు ఎలా చేస్తారో వీలైతే రెసిపీ కూడా కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తూ ఉంటాను. ఫ్లేవర్ అయితే చాలా మందికి ఇష్టం కూడా ఉండదండి. అందులో మా అన్నయ్య ఒకడు, ఆడికి పుదీనా ఫ్లేవరే ఇష్టం ఉండదు. మేము కానీ చికెన్, మటన్ వాటిలో వేస్తే వాడికి చెప్పకుండా వేస్తాం, లేకపోతే వాడు తినడు. గార్డెనింగ్ అయితే పుదీనా, కొత్తిమీర వాటితోనే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే చాలా రకాల వెజిటేబుల్స్ అయితే పండిస్తున్నాను డాబా పైన. అది చాలా చిన్న డాబా అయినప్పటికీ నేనైతే వెజిటేబుల్స్ పండిస్తూ ఉంటాను. ఈరోజు ఇది మన హార్వెస్ట్. అలానే కొన్ని కనకంబరాలు, చామంతి పువ్వులు ఉన్నవన్నీ తెంపేశాను. కనకంబరాలు అయితే కొన్ని కొన్ని వస్తూనే ఉంటాయి. ఒక్క చామంతి ఫ్లవర్ ఈ కలర్ ఉంటే తెంపేశాను. అలానే కొన్ని కనకంబరాలు, చిటి చామంతి ఒక నాలుగో ఎన్ని ఉన్నాయి, అవి కూడా తెంపేశాను. ఎంతమందికి గార్డెనింగ్ ఇష్టమో కామెంట్ చేయండి. ప్లేస్ ఉన్నా లేకపోయినా స్టార్ట్ చేయడం చేయండి ముందు. ఆటోమేటిక్గా మనమే ప్లేస్ వెతుక్కొని మరి ఇంకా స్టార్ట్ చేస్తూ ఇంకా చేస్తూ ఉండాలనిపిస్తుంది గార్డెనింగ్. అయితే ఎర్ర దుంపలు, అదే స్వీట్ పొటాటో అండి, ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. అంటే లోపల దుంప ఊరడం స్టార్ట్ అయినట్టు అన్నట్టు మా నాన్న చెప్పారు. ఇది ఒక వైట్ చామంతి, చాలా లేట్గా వచ్చాయి. మిగిలిన కొమ్మలకి ఇంకా మొగ్గలైతే రాలేదు. ఈ ఒక్క ఫ్లవర్ మాత్రం వచ్చింది. అలానే టమాటాలు, బంతి పువ్వులు, ఇవైతే ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి టమాటాలు. ఇవి కూడా హార్వెస్ట్ వీడియోలు తొందరలో చూస్తూ ఉంటారు. వీడియోస్ చూడాలంటే నా ఛానల్ ఫాలో అవ్వాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే ఆకుకూరలు, చుక్కకూర, తోటకూర, అలానే కొత్తిమీర, పుదీనా హార్వెస్ట్ వీడియోస్ పెడుతూ ఉంటాను. చిటి చామంతి కొన్ని మొగ్గలు అయితే ఉన్నాయి. అలానే వాటర్లో పుదీనా పెట్టాను, దానికైతే రూట్స్ బాగా ఫామ్ అయ్యాయి. ఇది ఈరోజు హార్వెస్ట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.